పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి అమూల్యమైన సలహాలు యూత్కి ఇచ్చారు. సో ఫైనల్గా వారు చెప్పేది ఏంటంటే, ఎవరైతే వాళ్ళ జీవితాలని నాశనం చేసుకునే విధంగా డ్రగ్స్కి బానిస అవుతూ, ఆల్కహాల్కి అలవాటు పడుతూ, చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ, అసభ్యకరమైన వీడియోలు చేస్తూ, ఆ వీడియోని స్ప్రెడ్ చేస్తూ, ఇంకా రకరకాల ఇంటర్వ్యూస్ చేస్తూ యూత్ని భ్రష్టు పట్టించేలా ఈ సోషల్ మీడియాలో ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరికీ ఒక రోజు అనేది తప్పకుండా వస్తుంది. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. అందరూ కూడా శిక్షార్హులే అవుతారు. అటువంటి వాళ్ళు పెరుగుట విరుగుట కొరకే అని చెప్తున్నారు. సెలబ్రిటీస్ అందరికీ కూడా నేను అభ్యర్థించుకుంటున్నాను, ఈ సోషల్ మీడియాలో మనకి కొన్ని లక్షల మంది ప్రజలు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారంటే మనం యూత్ని, ప్రజా జీవితాలని ఒక సన్మార్గంలో నడిపించేలా మనం వీడియోలు చేయాలి తప్ప ఎంతో భవిష్యత్తు ఉన్న యువకులని, యువతని సర్వనాశనం చేసే విధంగా మన వీడియోలు ఉండకూడదు. సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలకి తెలిసి తెలియని వయసులో యువత డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది. మంచి వీడియోలు చేస్తూ సమాజానికి మంచి జరిగేలా అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే అండి. ఈ సిటీలో పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు పరిచయం అయ్యారు. సార్ వాళ్ళు ఎప్పటి నుంచో నా వీడియోలు ఫాలో అవుతున్నారంట. వాళ్ళు అభినందించడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. భారతదేశ భవిష్యత్తుకి యువత మనుగడ చాలా అవసరం. యువత విజయాల వైపు నడిచే విధంగా ఉండాలి. తప్పుదోవ పడుతున్న యువతకి వారి యొక్క అమూల్యమైన కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు పాటించి సక్సెస్ఫుల్గా జర్నీ చేయాలని యువకులను కోరుకుంటున్నాను. ఒకసారి వారి మాటల్లో మీకోసం. ఈ మధ్యకాలంలో యువత చాలా పెడదారిన పడుతున్నారు సార్. ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ కావచ్చు, ఇంకే మరి ఇతర కారణాలైనా కావచ్చు. ఒక పార్కులలో కానీ సినిమా హాల్లో కానీ పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు పోయే పరిస్థితి లేదు సార్. వాళ్ళ యొక్క వికృత చేష్టలు చాలా పీక్ స్టేజ్కి వెళ్తున్నాయి సార్. డిపార్ట్మెంట్ వారు ఇటువంటి వాళ్ళకి ఏమన్నా ఇచ్చే సలహాలు ఏమన్నా ఉన్నాయా సార్?
ముఖ్యంగా ఏంటిదనంటే ఈ పార్కులో కానీ సినిమా థియేటర్లో కానీ అంటే ఈ యువత ఎందుకు చెడిపోతున్నారంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతున్నారు. మెయిన్ ముఖ్యంగా ఏంటిదనంటే డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు డ్రగ్స్ నుంచి పెడుతున్నారు. అంటే వాళ్ళు ఆలోచన విధానం అనేది లేకుండా, అంటే మెంటల్గా స్టేబుల్ లేకుండా వికృత చేష్టలు చేయడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. దీనికి మాదక ద్రవ్యాలను నియంత్రిస్తే శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా బాగుంటుందని మా యొక్క కోరిక. దానిలో భాగంగానే మా డిపార్ట్మెంట్ పూర్తిగా గట్టి నిఘా వేసేసి ఈ మాదక ద్రవ్యాలపై బాగా ఉక్కుపాదం మోపుతుంది. ఈ గాంజా కానీ ఇవన్నిటి మీద కూడా చాలా పకడ్బందీగా నియంత్రించడం జరుగుతున్నది. ముందున్నటువంటి స్థితిలో లేదు. మాదక ద్రవ్యాలు మత్తుకు అలవాటు పడ్డోడు ఏదో ఒకటి చేసి తను మత్తులో ఉండి చేసే చేష్టలే క్రైమ్గా మారడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. కృతజ్ఞతలండి.
Okay, thank you sir. Sir నమస్తే సార్, మీ good name sir?
Sir, my good name Sanjeev Kumar, police department sir. Me వీడియోస్, రీల్స్ నేను చూస్తుంటాను sir.
Thank you sir.
మీరు, మీ బాబు, మీరు బాగా మంచి అంటే ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది సార్. మంచి డ్యాన్సు, మరి ఆ స్టెప్స్ కూడా చిరంజీవి స్టెప్స్ అంటే చిరంజీవి స్టెప్సే ఉన్నాయి సార్. బాగున్నాయి మీ.
Thank you sir.
నేను ఫాలో అవుతుంటాను మిమ్మల్ని. అందుకోసం మిమ్మల్ని చూసి ఒకటేసారి గుర్తుపట్టాను సార్. గుర్తుపట్టి నేను కూడా మీ అభిమానిని అయిపోయాను.
Thank you sir. Thank you very much.
ఎందుకంటే మళ్ళీ మీరు చేసే వీడియోస్ మంచి ప్రజలకు మరియు యూత్కు పనికొచ్చే విధంగా వాళ్ళకు మంచి సజెషన్స్ ఇస్తున్నారు సార్ మీరు. యూత్ కూడా వీటిని గమనించి వీటిని ఫాలో అవుతూ మంచి దారిలో మీరు వెళ్తారని మేము డిపార్ట్మెంట్ నుంచి కోరుకుంటున్నాం. ఏదన్నా కొత్త నంబర్లు వస్తే అటువంటి మీరు లిఫ్ట్ చేయకండి. సోషల్ మీడియాని కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయండి. ఫస్ట్ మీరు ఆలోచించేది మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. వాళ్ళు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారు అనేది విషయం మీద మీరు ఆలోచిస్తే ఆటోమేటిక్గా మీరు మంచి త్రోవలు వెళ్ళిపోతారు. చెడు అనేది మీకు దూరం అయిపోతుంది. Thank you sir.
Thank you sir. ఈ మధ్య యువత చాలా ఓపిక తక్కువ అవుతుంది సార్. వాళ్ళు చిన్న చిన్న సమస్యలకు కూడా వాళ్ళు సూసైడ్ దాకా వెళ్ళటం, లేదా వేరే వాళ్ళని హత్యలు చేసే అంత నిర్ణయాలు తీసుకోవటం, చాలా దారుణంగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది.
అవునవును. అవును.
సో ఇటువంటి వారికి మీరు ఎక్కడ లోపం జరుగుతుందంటారు సార్? ఎందుకు ఇలా యువత డిస్టర్బ్ అవుతుంది? ఈ సోషల్ మీడియాలో కూడా చాలా అసభ్యకరమైన వీడియోలు స్ప్రెడ్ అవుతూ వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి అనేది కూడా చాలామంది అభిప్రాయం. ఇటువంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉంటాయా సార్? ఇటువంటి వారిపైన కంప్లైంట్స్ ఇవ్వచ్చా?
ఉంటాయి. ఉంటాయి సార్.
ఒకసారి మీ మాటల్లో వినాలని సార్.
ఓకే. ఇటువంటి వీటి మీద మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి మా ఆఫీసర్స్ తొందరగానే స్పందించి చర్య తీసుకుంటున్నారు సార్. మెయిన్ ఏంటంటే ముఖ్యంగా యూత్ చాలా క్షణికావేశంలో చేస్తున్నారు సార్ ఏదైనా తప్పులు. వాళ్ళు అసలు వాళ్ళకి ఆలోచన విధానం అది లేదు. ఎందుకు ఆలోచన విధానం లేదు అంటే ఓపిక అనేది లేదు. ఈ సోషల్ మీడియాలో చూడడము మరియు కొన్ని సినిమాలు కూడా వాళ్ళు వాటిని ఫాలో అవుతూ ఏదో సరదాగా చేయాలని చేస్తున్నారు, అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ముఖ్యంగా మత్తు పదార్థాలు, వీటికి దూరంగా ఉండండి. ఏ మతమైనా ఏ కులమైనా దేవుని గురించి కొంచెం ఆలోచించండి. దేవుని మీద కొంచెము దృష్టి అనేది పెడితే, దేవుని కొంచెం స్మరిస్తే అప్పుడప్పుడు వెళ్ళి టెంపుల్లో వెళ్ళడం కానివ్వండి, మస్జిద్లో వెళ్ళడం కానివ్వండి, చర్చిలో వెళ్ళి కానివ్వండి, ఎక్కడైనా మంచి ప్రదేశంలో కూర్చొని మంచి మంచి గురించి ఆలోచిస్తే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారు. రాత్రి కొంచెము బయట తిరగకుండా, పిచ్చి పిచ్చి ఆలోచన లేకుండా మంచి ఫుడ్ తీసుకొని టైంకు నిద్ర కూడా ఉండాలి. ఆ యూట్యూబ్లలో వచ్చే మొబైల్ అవి వీడియోస్ కానివ్వండి, ఇవి చూడకుండా వాటి పక్కన పెట్టేసి మంచి ఇది చూడండి, మీకు సంబంధించిన సబ్జెక్ట్ చూడండి. ఏదైనా నేర్చుకోవాలన్న తపన ఉండాలి, ఏదైనా చేయాలన్న తపన ఉండాలి. అట్లా చేస్తే మీకు ఆటోమేటిక్గా మీరు చేంజ్ అయిపోతారు, మంచి దారిలో మీరు వెళ్ళిపోతారు, మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఇది నా అభిప్రాయం అండి. Thank you sir.
Thank you sir. Anwar SI గారికి నమస్తే అండి. దీని మీద మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది తెలుసుకోవాలని ఉంది సార్. ఏంటంటే సోషల్ మీడియాలో సార్ ఈ మధ్య కాలంలో బాగా అంటే బూతి మాటలతో కూడుకున్న అశ్లీల వీడియోలు, అసభ్యకరమైన వీడియోలు, యువతని వారి యొక్క భవిష్యత్తుని తప్పుదారి పట్టించే విధంగా, మోటివేట్ చేసే విధంగా కొన్ని వీడియోలు స్ప్రెడ్ అవుతున్నాయి సార్. ఇది ఇటువంటి వాళ్ళని అది సోషల్ మీడియాలో వాళ్ళ రైట్సా సార్? ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి బూతులు మాట్లాడి చిన్న చిన్న పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉన్న యువత బ్రెయిన్లలోకి అవన్నీ స్టోర్ అయ్యి వాళ్ళు తప్పుదావులు నడిచే విధంగా చేసే లాంటి వీడియోలపై ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు సార్? ఎవరైనా దీని మీద స్పందించడానికి రైట్స్ ఉన్నాయా, లేకపోతే అది అట్లా విచ్చలవిడిగా చేయటం వాళ్ళ రైట్సా సార్? దీన్ని ఏ విధంగా మనం అరికట్టగలుగుతాం సార్?
కరెక్టే, మీరు చెప్పినట్లు, ఇంతకుముందు సార్ చెప్పినట్లు ఈరోజు సమాజంలో సోషల్ మీడియాతో ఎక్కువ మంది యూత్ సోషల్ మీడియాలో పోయి టైం వేస్ట్ చేసి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. పేరెంట్స్ ఎంతో ఆశతో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళకు పిల్లలకు మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం సిటీలో పెద్ద పెద్ద హాస్టల్లో, <clears throat> corporate కాలేజ్లో, స్కూల్స్లో అడ్మిషన్ చేయించి లక్షల్లో ఖర్చు పెట్టి వాళ్ళతో ఒక ఫ్యూచర్, వాళ్ళ ఫ్యూచర్ బాగా ఉండాలి అని ఆశతో చేస్తున్నారు. కానీ పిల్లలు సోషల్ మీడియా వలన చాలా వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూ బ్యాడ్ అలవాట్లు పడి టైం వేస్ట్ చేసుకుంటా ఫ్రెండ్ సర్కిల్లో, సొసైటీలో వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. దీని గురించి మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక స్పెషల్ ఒక టాస్క్ పెట్టిండు. మాకు సోషల్ మీడియా సైబర్ అవేర్నెస్ గురించి కూడా మేము డైలీ ప్రతి పోలీస్ స్టేషన్లో, మండల్ హెడ్ క్వార్టర్లో, డివిజనల్ హెడ్ క్వార్టర్లో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో, కాలేజెస్లో, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లో, పబ్లిక్ ప్లేసెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నాం. ఎక్కువ మంది యూత్కు టీంలు ఫామ్ చేసి అలా పేరెంట్స్ను, స్కూల్ మేనేజ్మెంట్ను, కాలేజ్ మేనేజ్మెంట్ను, పోలీస్ ఆఫీసర్ అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు మోటివేట్ చేసి ప్రోగ్రామ్స్ పెడుతున్నాం మేము డైలీ మా డిస్టిక్లో ఎస్పీ గారు ఆధ్వర్యంలో డైలీ ప్రోగ్రామ్ వస్తుంది. దాంతో చాలా మార్పులు చేర్పులు కూడా వస్తున్నాయి. చాలామంది పిల్లలతో అదే ఎక్కువ అపీల్ ఏమిటంటే పిల్లలు సోషల్ మీడియా మంచి దానికి మంచి కోసమే వాడాలి, అనవసరంగా వేరే దాంట్లో వాడకుండా మంచి అని నా అభిప్రాయం.
ఓకే సార్, ఇట్లా యూత్ని తప్పుదారు పట్టించే విధంగా వీడియోలు చేసే వాళ్ళపై చర్యలు ఉంటాయా సార్ చట్టపరంగా?
తప్పకుండా వాళ్ళ మీద కూడా ఒక వాచ్, ఒక హై లెవెల్లో అనలైజ్ చేసి వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ తప్పకుండా ఇమీడియట్ వితౌట్ ఎనీ డిలే వాళ్ళ మీద ఐడెంటిఫై చేసి పక్కా వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవడం జరిగింది. ఇట్లానే నా అపీల్ ఒకటే ఉంది, పబ్లిక్తో ఎవరు కూడా కానీ సమాజంకు పనికిరాని వీడియోస్ కానీ సోషల్ మీడియాలో పెట్టద్దని నాది అది ఒక రిక్వెస్ట్ ఉంది.
Thank you sir.
ముఖ్యంగా యూత్ అంటే పిల్లల్ని పెంపకంలో బాల్యం నుంచి యవ్వనం వరకు వాళ్ళ దశలో ఉన్నటువంటి పెంపకము ఏ విధంగా పెంచాలి, వాళ్లకు మోరల్ వాల్యూస్, మానవతా విలువలతో కూడినటువంటి విద్యను మరియు ఇంట్లో మంచి అంటే తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు బాగుంటారు. ఫస్ట్ పేరెంట్స్ బాగుండాల. భార్యాభర్తల మధ్యన అంటే తల్లిదండ్రుల మధ్యన ఎలాంటి వ్యత్యాసాలు రాకుండా, పిల్లల ముందు ఎలాంటి తారతమ్యాలు చూపించకుండా వాళ్ళ ముందర మంచి హుందాగా ఉంటే పిల్లలు కూడా హుందాగా ఉండి బాగుంటారు. దానికి తోడు మన కుటుంబంలో ఉన్నటువంటి మన తల్లిదండ్రులను అంటే అమ్మ అంటే అమ్మమ్మలు కానీ నానమ్మలు తాతయ్యలను మంచిగా చూస్తే వాళ్ళు రేపొద్దున మనల్ని కూడా బాగా చూస్తారు. లేకపోతే వాళ్ళను వృద్ధాశ్రమంలో ఏ విధంగా వేస్తారో మనల్ని కూడా వృద్ధాశ్రమంలో వేసే పరిస్థితికి దోహదపడుతుంది. కాబట్టి దయచేసి పిల్లల యొక్క తాతలు, అమ్మమ్మలు, నానమ్మలను మంచిగా చూసే విధంగా వాళ్ళకు ప్రోత్సహించాలా. వాళ్ళని ప్రోత్సహిస్తే జీవితాలు బాగుంటాయి. ఈ మానవత విలువలో కూడినటువంటి ఈ జీవితాలను మనమందరం పంచుకుంటే జీవితం ధన్యమవుతుంది. Thank you.
వీరి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి వారి యొక్క సలహాలు ఇచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir.
Thank you.
Thank you very much sir. Thank you sir. Thank you very much.